Hi hello everyone, welcome back to my channel అండి. సో ఇదేంటంటే monday vlog అనమాట. సో ఇది చాలా చిన్న వ్లాగ్ అని చెప్పాలి డైలీ పెట్టేవాటితో కంపేర్ చేస్తే. Because ఎందుకంటే మా గ్యాస్ అయిపోవడం నైట్, సో మార్నింగ్ తీయడానికి లేట్ అవ్వడం, మేము లేవడం కొంచెం లేట్ లేవడం, సో ఇవన్నీ కలిపేసి మాకు చాలా లేట్ అయిపోయింది. మండే మొత్తం హడావిడిగా అయిపోయిందండి. ఇంకా ఇక్కడైతే మార్నింగ్ కొన్ని పనులు అయితే నేనేం షూట్ చేయలేదు, డైరెక్ట్ ఇల్లు తుడవడం నుంచి షూట్ చేశాను అనమాట. ఎందుకంటే డైలీ రొటీన్ పెడితే కూడా అంత ఇంట్రెస్ట్ చూపించరు కదా, సో అలా అనేసి. అండ్ నైట్ వచ్చేసి గ్యాస్ అయిపోయింది అన్నాను కదా, ఇంకో తీసుకొచ్చారు, ఇప్పుడైతే పెట్టాలి. అండ్ ఇల్లు తుడవగానే మా బాబు మాత్రం వాకర్లో గిరా గిరా తిరిగేస్తున్నాడు. బయట వెదర్ ఏమో చాలా చల్లగా ఉందండి. ఈరోజు కూడా ఫుల్ మబ్బేసేసింది. ఇల్లు అయితే క్లీన్ చేసేసుకున్నాను, ఒకసారి బయట కూడా చూపిస్తాను చూడండి. చూసారా ఎంత చల్లగా ఉందో, మొత్తం మబ్బులు మబ్బులు ఉంది. ఇంకా రెయిన్ కోట్ వచ్చేసి అది సండే రోజు నైట్ ఫుల్ వర్షం అండి. మా హస్బెండ్ వచ్చేటప్పుడు వేసుకొచ్చారంటే ఇంకా బయట ఆరేశారు, నేను తీయలేదు వాటర్ ఉన్నాయని. ఇంక ఇక్కడైతే ఇంట్లోకి రాగానే ఫస్ట్ అయితే టీ పెట్టేసుకుంటున్నాను అనమాట. ఎందుకంటే బయట చూస్తే చాలా చల్లగా ఉంది కదా, టీ పెట్టేసి సిమ్లో పెట్టేస్తే ఆ టీ మసులుతూ ఉంది. అప్పటిలోపు నేను బ్రష్ అప్ అవి చేసుకోవచ్చు కదా, సో అలా అనేసి ఫస్ట్ అయితే టీ పెట్టేశాను. ఇంకా టీ పెట్టేసిన తర్వాతకి మా బాబుకి పాలకి వాటర్ హీట్ చేయాలి కదా, సో ఆ పని అయితే చూస్తున్నాను అనమాట. ఎందుకంటే వాటర్ హీట్ చేసేసాను అనుకోండి, తనకు పాలు చేసి ఇచ్చేస్తే ఇన్కేస్ తను పడుకోవాలి అనుకున్నా కొంచెం నాకు ఈజీ అవుతుంది కదా, మళ్ళీ పాలు లేవు చేయాలి ఇదంతా ఉండదు అనేసి ఫస్ట్ అయితే ఈ పని చేసేసుకుంటున్నాను. ఇంకా పాల డబ్బా కూడా వాష్ చేయాలి, సో అదైతే పూర్తి చేసుకొని ఇంకా బ్రష్ చేసుకోవడానికి అయితే వచ్చేసాను అనమాట. సో ఇంకా బ్రష్ చేసేసుకుంటున్నాను, అక్కడైతే టీ మసులుతూ ఉంది. బ్రష్ చేసేసుకొని ఇంకా టీ తాగేస్తే అయిపోతుంది అనమాట. సో అలా మా హస్బెండ్ అయితే బ్రష్ చేసేసారు, మా బాబుని పడుకోబెట్టడానికని ట్రై చేస్తున్నారనమాట లోపల. ఇంకా నేను అలా టీవీ చూస్తూ అయితే ఫాస్ట్గా బ్రష్ చేసేసుకున్నాను. అండ్ మా బాబు చూడండి పడుకుంటాడేమో అంటే వాళ్ళ డాడీని కొంచెం కూడా లేవనివ్వట్లేదు అక్కడి నుంచి. తను బయటికి వెళ్తే ఎలా వెళ్ళిపోతున్నాడో వెనకాలనే. అంతే అండి, వాళ్ళ డాడీ ఉన్నంతసేపు వాళ్ళ డాడీయే కావాలంటాడు. అండ్ ఇంకా నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి టీ అయితే అయిపోయింది. సో టీ అయితే పోసేస్తున్నాను 2 కప్స్లో. ఇంకా టీ పోసేస్తే మా హస్బెండ్కి ఇచ్చేస్తే తను తాగుతూ ఉంటారు కదా. ఇంకా నేను కూడా పక్కకు పెట్టేసి ఫస్ట్ అయితే రైస్ పెట్టేస్తున్నాను. నేను అంత వేడిగా ఏం తాగను, చల్లగా అయిపోవాలి నాకు. సో ఇంకా నేనైతే ఇక్కడ రైస్ పెట్టి కడిగి పెట్టేస్తే రైస్ అవుతూ ఉంటుంది. అక్కడికే టైం 12 అయిపోయిందండి, చాలా లేట్ అయిపోయింది ఈరోజు, హడావిడి అయిపోయింది మొత్తం. అండ్ వచ్చేసి పుంటికూర పప్పు చేద్దాం అనుకుంటున్నాను. నేను మార్కెట్కి వెళ్ళలేదు సండే, ఇక్కడ ఫుల్ వర్షం అండ్ మా మమ్మీ లేరు, బయటికి వెళ్ళారు. ఇంకా మా మిన్నుని తీసుకొని వెజిటబుల్స్ తీసుకొని నేను రాలేనని చెప్పి ఇంకా నేనైతే వెళ్ళలేదు. ఇంకా మా హస్బెండ్కి అయితే అప్పటి వరకు నైట్ అన్నం సారీ నైట్ కర్రీ ఉంది తినేస్తారా అని పెట్టించేసాను.
ఫ్రెండ్స్ ముగ్గు అయితే పెట్టేశాను అనమాట. ఇంకొచ్చేసి ఇంకోండి మా బాబుకి అయితే స్నానం చేయించాలి, వాటర్ ట్యాప్ వేసి వచ్చాను. అండ్ ఇది చూసారా మా బాబుకి బ్రష్.
ఇంకా మీకు అక్కడ చూపించింది అయితే మా బాబు బ్రష్ అనమాట. సో అదేంటి అంటే నేను ఫ్రూట్ నిప్పల్ ఆర్డర్ పెట్టాను. దాంట్లో ఒక 4-5 ఐటమ్స్ వచ్చాయి. అందులో ఒకటి అది కూడా వచ్చింది. అదేంటంటే స్మూత్ బ్రజల్స్ అనమాట. అంటే పిల్లలకి నాలుక మీద పాలు తాగడం వల్ల వైట్గా వచ్చేస్తుంది కదా, అదంతా క్లీన్ అయిపోతుంది. అండ్ ఇక్కడ వచ్చేసి అయితే నేను పుంటికూర పప్పుకి రెడీ చేస్తున్నాను. ఇది చేసేటప్పటికి టైం 12:30 1 అవుతుందండి. మా బాబు పడుకుంటున్నాడు. ఇంకా మా హస్బెండ్ పచ్చిమిర్చి ఆయిల్ అవి తీయడానికని పంపించాను. అవి తెచ్చి తను వచ్చేలోపు తనని చూసి లేచిపోయాడు అనమాట. ఇంకా తనకు అప్పచెప్పేసి నేనైతే పప్పు పొయ్యి మీద వేసేసాను. ఇంకా ఆయిల్ అవి పోసేసుకొని మిర్చి అవి ఫ్రిడ్జ్లో సర్దేసాను అనమాట. ఈ ఆయిల్ వచ్చేసి పూజ ఆయిల్ అనమాట. అది కూడా తీసుకొని బాక్స్లో వేసేసుకున్నాను. పప్పు అయితే విజిల్స్ వచ్చింది. విజిల్స్ వచ్చింది కదా అని ఓపెన్ చేసి చూస్తే ఆ పప్పు అస్సలు ఉడకనే లేదండి. చాలా సతాయించింది ఈ పప్పు కూడా. ఇంకా మళ్ళీ ఏం చేశాను, మళ్ళీ కలిపి చూసి ఉడకలేదని మళ్ళీ విజిల్స్ పెట్టాను. వాటర్ ఉన్నాయి బట్ ఉడకలేదు. మరి నేను తొందరగా తీసానో ఏమో హడావిడిలో. ఇంకా దాన్ని మళ్ళీ విజిల్స్ పెట్టాను అనమాట. మళ్ళీ ఒక 3-4 విజిల్స్ దాకా పెట్టాను, అప్పుడు ఉడికింది. అండ్ అవతల పొయ్యి పైన ఏమో నైట్ది అన్నం ఉంది కదా, అది వేడి పెట్టుకుంటున్నాను అనమాట. నేనైతే తినేస్తాను నైట్ది, మా హస్బెండ్ అంత తినరు, నేనైతే తినేస్తాను. ఇంకా పప్పు అయితే మళ్ళీ ఒకసారి విజిల్స్ పెట్టాను, అప్పుడు కుక్ అయింది. ఇంకా అది తీసి పోపు వేసేస్తున్నాను. ఇంకా అప్పటికి మా బాబు పడుకోలేదు, టైం ఏమో అవుతుంది. మా హస్బెండ్ ఏమో తినేశారు కూడా, పప్పు కోసం వెయిటింగ్. తను రైస్ అయితే కట్టేశాను. ఇంక ఈ పప్పు మాత్రం పరమ చండాలంగా వచ్చిందండి, అసలు తినాలని కూడా అనిపించలేదు, అంత పులుపు. అసలు మ్యాక్సిమం నేను ఎప్పుడు చేసినా చాలా బాగా అవుతుందండి. మరి ఈసారి ఏంటో మరి నేనేం మిస్టేక్ చేసినో, హడావిడిలో ఎలా కుక్ చేసినో కానీ అస్సలు టేస్ట్ బాగాలేదు. అంతే కదండి, ఫ్రీగా ఎక్కువ టైం తీసుకొని మంచిగా ప్రిపేర్ చేస్తే టేస్ట్ బాగా వస్తుంది. అలా అని ఇలా తొందర తొందరగా చేస్తే అది మన చేసిన వాళ్ళం మనమే తినలేము, ఇంకా ఇంట్లో వాళ్ళు ఏం తింటారు చెప్పండి. కానీ మా హస్బెండ్ మాత్రం అలా ఏం లేదండి, ఎలా ఉన్నా కూడా తినేస్తారనమాట. బాగాలేదు అలానే ఏం చెప్పరు, కాకపోతే అలానే తినేయడానికే ట్రై చేస్తారు, ఏమనరు, తినేస్తాడు. అండ్ ఇక్కడైతే ఇంకా పప్పు కూడా అయిపోయింది. దాన్ని ఒక గిన్నెలో వేసి మళ్ళీ వాటర్లో ఇలా ఇలా
పూజ అయితే చేసేసుకున్నాను. ఈరోజు ఏంటంటే ఫస్ట్ వంట చేశాను అనమాట. వంట చేసేసి మా హస్బెండ్కి లంచ్ బాక్స్ కట్టించేసాను. సో తనైతే తినేసి వెళ్ళిపోయారు. ఇంకా తను వెళ్ళగానే నేనైతే పూజ చేసుకున్నాను. పూజ అయితే ఇప్పుడే కంప్లీట్ అయింది. పూజ అయిపోగానే అయితే ఇంకా మా బాబు లేచాడు, వాడికి తినిపించాలి. తినిపించేసి బట్టలు ఉన్నాయండి ఇంకా నానబెట్టాను, అవి వాష్ చేయాలి. వాష్ చేసిన తర్వాతకి నేను లంచ్ చేయాలన్నమాట. సో అప్పటి వరకు అయితే వీడియో చూస్తూ ఉండండి.
ఇంకా నేనైతే బట్టల పిండేసానండి. పిండింది ఏం షూట్ చేయలేదు, ఎందుకంటే మా బాబు చూసారు కదా అక్కడే ఉన్నాడు, అస్సలు కుదరనివ్వట్లేదు నాకు.
ఇంకా బట్టలు అయితే పిండి ఆరేసాను. ప్లీజ్ అండి, ఈ వీడియో చాలా చిన్నగా ఉంది, ఏమనుకోవద్దు. మీకు గనక నా వీడియోస్ నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి, మర్చిపోవద్దు. ప్లీజ్ అండి, నాకు సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ నాకు చాలా ఇంపార్టెంట్.
ఫ్రెండ్స్, బట్టలు అయితే వాష్ చేసేసానండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి గిన్నెలు తోమాలి. ఇంకా నేను లంచ్ అయితే చేయలేదు. టైం వచ్చేసి 3 అవుతుంది. సో ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నానండి. మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి. Until then stay tune to our channel. Bye.